ఇప్పుడు టైం సెవెన్ అవుతుంది. ఆల్మోస్ట్ వన్ అవర్ నుండి ఆడుతూనే ఉన్నాం.
Hi guys, welcome back to my channel. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
బతుకమ్మకి ఫ్లవర్స్ తీసుకోవడానికి వచ్చామన్నట్టు. ఇక్కడ అయితే ఒకటి ఫ్లవర్ షాప్ ఉంది. ఇక్కడ చూసారు కదా ఫ్లవర్స్. ఇక్కడ చూసి తర్వాత నెక్స్ట్ వాల్మార్ట్ వెళ్దాం అనుకుంటున్నాం, ఇంకా వేరే ఫ్లవర్స్ ఏమన్నా కావాలంటే తీసుకోవడానికి.
ఇక్కడైతే మొత్తం బంతిపూలే ఉన్నాయి. ఇది యాక్చువల్గా ఒక ఫార్మర్ పెట్టుకున్నాడు అనమాట. ఇదంతా కూడా పెద్ద ఫామ్, దానిలో ఇట్లా ఒక చిన్న స్టోర్ లాగా అన్నట్టు. కానీ కంప్లీట్ గా అన్ని మొక్కల్లానే ఉన్నాయి. ఈవెన్ ఒక్కొక్క ఫ్లవర్ కూడా కొనుక్కోవచ్చు అంట. ఒక్కొక్క ఫ్లవర్ కి అయితే సెవెంటీ ఫైవ్ సెంట్స్ అని చెప్పాడు. అలా కాకుండా మనం ఇలా ప్లాంట్ లాగా తీసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది మనకి.
నేను ఇక్కడ ఇంకో స్టోర్కి వచ్చాను. ఇక్కడ ఫ్లవర్స్ చూస్తున్నా. ఇది తీసుకుంటున్నా. ఇదైతే మనకి టెన్ డాలర్స్ పడుతుంది. బట్ మిగతా అయితే అంత కలర్స్ నాకు నచ్చలేదు. ఇందులో అయితే అన్ని కలర్స్ ఉన్నాయి.
నిన్న ఈవినింగే వెళ్ళి ఫ్లవర్స్ అయితే తీసుకొని వచ్చాము. ఈరోజు ఇంకా బతుకమ్మ వేర్చాలి. మార్నింగ్ లేచి టిఫిన్ చేసుకొని ఇంట్లో వంట చేసి తర్వాత తలస్నానం చేసి పూజ చేసుకొని ఇప్పుడు బతుకమ్మ వేరవడానికి కూర్చుంటున్నా. పిల్లలు ఉన్న దగ్గర అయితే అస్సలు పనే అవ్వదు. ఎంత ఎర్లీగా లేచినా లేట్ అవుతూనే ఉంటది. ఇంకా
ఇదైతే పెద్ద బతుకమ్మకి యూజ్ చేస్తున్నా ఈ ప్లేట్. ఈ రెండిట్లో చిన్న బతుకమ్మకి ఏది పెట్టాలా అని ఆలోచిస్తున్నా. ఏం పెట్టాలో అర్థం కావట్లేదు. కొంచెం హైట్ ఉండాలి కాబట్టి స్టాండ్ వేసుకొని పేరుస్తున్నా. సో నిన్న ప్లాంట్ లా తీసుకున్నాం కదా, అవి కట్ చేసి ఇట్లా బంతి పుల్లా తీసుకొచ్చి పెట్టా. ఇదేమో నైట్ నేను వాటర్ పోసి పెట్టాను, ఎందుకంటే ఇది మళ్ళీ ఎండిపోతుంది కదా, అందుకోసం అని వాటర్ పోసి దీనికి ఒక ప్యాకెట్ ఇస్తాడు అన్నట్టు. అది వేసి పెడితే వన్ వీక్ కాదు టూ వీక్స్ అయినా కూడా ఇలానే ఫ్రెష్ ఉంటాయి అన్నమాట ఫ్లవర్స్. ఫస్ట్ అయితే నాకు కొన్ని నార్మల్ ఆకులు కావాలి. మా ఇంటి వెనకాల చాలా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి. ఆకులు తీసుకొచ్చి ఇక్కడ ఫస్ట్ బేస్ లాగేసి తర్వాత రిమైనింగ్ స్టఫ్ కోసం అయితే ఇవి ఇవి వాడుకుంటా అన్నట్టు. లోపల మనకి బరువు ఆపడానికి కావాలి కదా, దానికైతే ఈ ఆకులు యూజ్ చేద్దాం అనుకుంటున్నా.
వేరే ఫ్లవర్స్ కొంచెం నల్లగా ఉన్నాయి, అవి పెట్టట్లేదు. ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ మాత్రమే పెడుతున్నా. యాక్చువల్గా ఆకులు ఏంటంటే మనకి ఇక్కడ బంచెస్ లాగా అమ్ముతారు, బట్ మాకు ఆల్రెడీ బ్యాక్ యార్డ్లో ఉన్నాయని నేను అవి తీసుకోలేదు.
నేను హెడ్ బాత్ చేసి డైరెక్ట్గా దీపం పెట్టేసి నెక్స్ట్ ఇది పేరుస్తున్నా. అయితే పసుపు కుంకుమ వేసి ఇప్పుడు మా బ్యాక్ యార్డ్ నుండి తీసుకొచ్చిన ఆకులతోనే కింద అరేంజ్మెంట్ అయితే చేస్తున్నా. ఎందుకంటే మనకు ఇక్కడ ఇండియా లాంటి ఆకులు దొరకవు కాబట్టి ఏ ఆకులు ఉంటే వాటితోని మేనేజ్ చేసుకోవాలి. కొంచెం బయట సైడ్కి ఎందుకు పెడుతున్నా అంటే మనం పేర్చినప్పుడు మంచిగా నీట్గా కనబడుతుంది, చుట్టూ ఇట్లా గ్రీన్ కలర్ లాగా వస్తుంది అన్నట్టు. మ్యాపెల్ లీవ్స్ అంటారు, ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఫాల్ కలర్స్లో నెక్స్ట్ వస్తాయి. మన ఇంటి ముందు ఇదే పెద్దగా ఉంటుంది చెట్టు. అన్నీ కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇవన్నీ దీనిపైన అరేంజ్ చేయాలి. నాకైతే ఇవి గ్రీన్ కలర్ ఇవి నాకు ఈ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అయితే మస్తు నచ్చింది అక్కడ, అందుకే ఇవి తీసుకున్నా. నేను గ్రీన్ కలర్ ఫ్లవర్స్ చూడడం అయితే ఇక్కడనే ఫస్ట్ టైం. ఇండియాలో ఉన్నప్పుడు ఎప్పుడు గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అయితే చూడలేదు.
ఇక్కడ బతుకమ్మని కొంతమందే తీసుకొస్తారు, అందరు తీసుకురారు. ఎందుకంటే అందరికీ అంత ఓపికలు ఉండవు కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ మనకి ఆల్రెడీ టెంపుల్లోనే చేసి పెడతారు కదా పెద్ద బతుకమ్మని, దాని చుట్టే ఆడుకుంటారనమాట. ఇంకా కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఇంటి దగ్గర నుండి తీసుకెళ్తారు. నేనైతే వెళ్తే మాత్రం కంపల్సరీ తీసుకొని వెళ్తా. నెక్స్ట్ టైం ఇంకొంచెం పెద్దది పేర్చుదామని అనుకుంటున్నా. ఈసారి కూడా అనుకున్నా, కాకపోతే ఎందుకో మళ్ళీ లాస్ట్ మూమెంట్లో నాకు నేను అనుకున్న ఫ్లవర్స్ దొరకలేదు. గౌరమ్మని ఇలా ఆకులో వేసుకొని పసుపు పెట్టి వాటర్ వేసి తయారు చేసుకోవాలన్నమాట. సో ఇట్లా చేసి మధ్యలో పెడుతున్నా. ఇంకా అలా పెట్టేస్తే ఎటు పడిపోకుండా ఉంటది. మనం వెళ్ళాల్సింది కూడా కొంచెం లాంగ్ కార్లో వెళ్ళాలి కాబట్టి నీట్గా ఉంటది అట్లా మధ్యలో పెట్టి. ఇది చిన్న బతుకమ్మ. యాక్చువల్గా మన దగ్గర చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, మన ఇంటి ముందు రోజ్ ఫ్లవర్స్ పెడదాం అనుకున్నాము, కాకపోతే వద్దులే మళ్ళీ అప్పటికే మల్టీ కలర్స్ లాగా నీట్గా ఉంది అని చెప్పేసి ఊరుకున్నా. ఇంకా
సో ఫైనల్గా అయితే మనం బతుకమ్మ పేర్వడం అయిపోయింది. నెక్స్ట్ రెడీ కావాలి. సో ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి వన్ అవరే ఉంది. రెడీ అవ్వడం ఇప్పుడే స్టార్ట్ చేసా. సో హెయిర్ అయితే కొంచెం సెట్టింగ్ చేసుకోవాలి, డ్రై అయిపోయింది ఆల్మోస్ట్, ఎందుకంటే మొత్తం లీవ్ చేసుకొని ఉండే ఇప్పటిదాకా. ఇంకా కొంచెం హెయిర్ సెట్టింగ్ చేసుకొని రెడీ అవుతా.
ఇప్పుడు హీట్ యూజ్ చేస్తాం కాబట్టి లైట్ గా సీరం అప్లై చేస్తున్నా. ఇది హీట్ ప్రొటెక్టెంట్ లాగా కూడా వర్క్ చేస్తుంది. అండ్ హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత నేను లీవ్ ఇన్ కండిషనర్ కూడా అప్లై చేశాను. తర్వాత కొంచెం స్ట్రైట్నర్ వాడాను. అండ్ కింద అయితే కర్ల్స్ తిప్పుకున్నా, న్యాచురల్ కర్ల్స్ ఇష్టం నాకు. ఈ లోపల సన్యు స్నానం చేసి లంగా జాకెట్ వేసుకొని వచ్చింది, ఎలా ఉందో చూడమని చెప్పి నాకు. సన్యుని చూడగానే రిత్వి నాకు ఎప్పుడు వేస్తారు డ్రెస్ అని అది ఫుల్ వెయిటింగ్. అందరికన్నా ముందు రిత్వికే రెడీ కావాలని ఉంటది.
సో ఇదే అన్నమాట నా బతుకమ్మ శారీ. ఇప్పుడు నేను ఇది కట్టుకోబోతున్నా. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, ఇది బ్యాక్ సైడ్ అనమాట. మొత్తం కట్ వర్క్ లాగా ఉంటుంది back side. And back side design ఇలా వస్తుంది. సో నేనైతే మంచిగా శారీ కట్టేసుకున్నా. This is my sari అనమాట. ఇంకా జ్యువెలరీ బ్యాలెన్స్, ఇది నా బ్లౌజ్ డిజైన్. శారీ మొత్తం కనిపించట్లేదా? ఓకే, ఇదన్నమాట వెనకాల design. This is neck design. ఇంకొకటి జ్యువెలరీ బ్యాలెన్స్ ఉంది. సో బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీ వేసుకొని వెళ్ళిపోవడమే. వాళ్ళైతే రెడీ అయిపోయినారు ఇంకా. సో బ్యాంగిల్స్ ఇవి వేసుకుంటున్నా, సెట్ చేసుకున్నా. ఇది డ్రెస్ మన sari matching. So sari colour match చేసుకున్నా అనమాట బ్యాంగిల్స్ అయితే.
ఈ నెక్లెస్ అయితే పెట్టుకున్నా, ఈ శారీ పైకి అయితే పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది. అండ్ ఇయర్స్ కి బుట్టాలు పెట్టుకున్నా, ఈ నెక్ పీస్ కి ఈ బుట్టాలు perfect match.
So this is my final look. చూడు నువ్వు ఎట్లా రెడీ అయినావురా? మనం బయట పెట్టుకుందాం పదా బతుకమ్మని. బతుకో సరే రెడీ.
రిత్విక్ ఇవ్వలేదంటే ఏం బతుకమ్మ? అయ్యో చిట్టి తల్లికి ఇవ్వలేదా? నెక్స్ట్ ఇయర్ నీకే చే ఒకటి చిన్నది ఇంకొకటి ఏమన్నాం.
రిత్విక్ అయితే ఆ పూలు ఎప్పుడెప్పుడు లాగేద్దామా అన్నట్టే ఉంది.
బతుకమ్మ ఉయ్యాలో రమణే శ్రీరామ ఉయ్యాలో.
ఇక్కడ కొద్దిసేపు ఆడుకొని ఇంకా టెంపుల్కి అయితే బయలుదేరిపోతున్నాము. ఎందుకంటే జస్ట్ ఇందాకనే ఫ్రెండ్ కాల్ చేసింది, అక్కడ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారంట. సో హడావిడిగా బయలుదేరిపోతున్నాం.
గైస్ ఇక్కడ బతుకమ్మ ఆడుతున్నారు, మనది పెట్టడానికి వెళ్తున్నా ఇప్పుడు. దా.
కేర్ఫుల్ కేర్ఫుల్, ఏ శ్వేత కేర్ఫుల్.
ఇంకా మేము వెళ్ళేసరికి చాలా మంది గ్యాదర్ అయ్యారనమాట. ఇప్పుడే జస్ట్ స్టార్ట్ చేశారంట ఆడడము. ఈసారి ముందుసారి కంటే చాలా ఎక్కువ మంది వచ్చారంట. సో హడావిడి ఎక్కువ ఉంది అన్నట్టు కొంచెం.
హాయ్ చెప్పు Ritvi, Ritvi hi చెప్పునా.
Say hi హాయ్ చెప్పు వీడియోలో.
రిత్విక్ అయితే మొత్తం కొత్త కొత్తగా ఉంది, అది చూడడం ఇదే ఫస్ట్ టైం. మా ఆయన ఇక్కడ నిలబడి నాకు వీడియోస్ తీస్తున్నాడు అనమాట. బేసిక్ గా జెంట్స్కి ఏం పని ఉండదు కదా బతుకమ్మ రోజు, అందుకే వీడియోస్ తీపిస్తూ ఉన్నారు అందరు. ఎక్కడ చూసినా జెంట్స్ ఓన్లీ వీడియోలు తీసుకుంటూనే ఉన్నారు. ఈ హడావిడిలో పడి ఒకటి మంచి చోకర్ తీసి పెట్టుకున్నా, బట్ పెట్టుకోవడం మర్చిపోయాను. రిత్విక్కి మధ్యలో నిల్చొని చూస్తుందంట, అందుకే లోపలికి తీసుకెళ్తున్నా. ఫస్ట్ అయితే భయపడుతుందేమో అనుకున్నాం, కానీ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసిందంటే మధ్యలో నిల్చొని అందరిని ఇమిటేట్ చేయడము, సాంగ్స్ ఆపేస్తే పాట పాట పెట్టండి పెట్టండి అని ఫుల్ ఎంకరేజ్ చేసింది అందరినీ. నాకు ఈ బతుకమ్మకి వెళ్ళిన ప్రతిసారి ఇండియాలో బతుకమ్మ సెలబ్రేట్ చేసుకున్నంత హ్యాపీగా అనిపిస్తుంది. చాలా మిస్ అవుతున్నా యాక్చువల్లీ, నాకు ఇండియాలో సెలబ్రేట్ చేసుకోవాలి అనేది చాలా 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 ఉంటది, బట్ ఏం చేయలేని పరిస్థితి. ఇంకా సరే ఎక్కడుంటే అక్కడే అడ్జస్ట్ అవ్వాలి అన్నట్టుగా ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలాసేపు ఆడాం బతుకమ్మ, ఎంతసేపు ఆడినా ఇంకా ఆడాలనిపించింది. సెకండ్ సెకండ్కి ఒక స్టెప్ చేంజ్ చేసుకుంటూ ఆడుతూ బాగా ఎంజాయ్ చేసాము.
ఏ పొట్టి
వీళ్ళిద్దరు చూడండి ఎంత సిన్సియర్గా ఒక దగ్గర కూర్చొని మంచిగా చూస్తున్నారు ఎలా ఆడుతున్నారా ఏంటి అని. ఇంకా రిత్వి అయితే వాళ్ళ అక్క దగ్గరకు వచ్చి కూర్చోవాలంట, కాసేపు ఇక్కడికి వస్తుంది, కాసేపు మధ్యలో నిల్చో.
ఇప్పుడు టైం సెవెన్ అవుతుంది, ఆల్మోస్ట్ వన్ అవర్ నుండి ఆడుతూనే ఉన్నాం. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆడి అక్కడ వాటర్ వేసేస్తాం అనమాట. సో వీళ్ళే ఇక్కడ ఒక టబ్ లాగా క్రియేట్ చేస్తున్నారు ఆ బతుకమ్మలు వేయడానికి. సో మనం అవి బతు ఇంకొక కొద్దిసేపు ఆడదాం రండి.
ఇక్కడ బతుకమ్మ అయిపోయిన తర్వాత లోపల ఒక పూజ ఉందంట. అండ్ దాని తర్వాత అయితే డిన్నర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు టెంపుల్ వాళ్ళు.
కొద్దిగా వేసారా, లడ్డుకు లడ్డు ఉంది తెల్లగా.
ఏం కావాలి? పాట కావాలా? ఒక్క నిమిషం, పాట అయింది. పాట కావాలట్రా.
అది లోపల అమ్మవారికి హారతిచ్చి మాతాకి చౌకి అందరు అక్కడనే ఉన్నారు లోపల, దండం పెట్టుకుని వద్దాం పో.
సరే వెళ్దాం పద. వెళ్దామా? పాటలు అయిపోయినాయి ఇంకా ఎంతసేపు?
పాట కొరకు ఉండరే ఇక్కడ.
ఏ సంజు,
ఇంకా నైట్ అయిపోయింది. ఇవి బతుకమ్మలు అయితే తీసేస్తున్నాం అనమాట. అక్కడ టబ్ అయితే క్రియేట్ చేసి పెట్టారు ఆల్రెడీ. ఇంకా మనం వేసేసి తర్వాత లోపల టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం మళ్ళీ. ప్రతిసారి బతుకమ్మకి చల్లగా ఉండేది, ఈసారి మాత్రం టెంపరేచర్ చాలా బాగుంది. దాంతో ఇంక అందరు ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఇంత లేటుగా అస్సలు ఉండేవాళ్ళు కాదు.
మళ్ళీ పట్టుకో,
ఇది వేసి ఇది గౌరమ్మ తీసుకోవాలి.
తీసుకురా.
బతుకమ్మలు అందులో వేసేసి గౌరమ్మని తీసుకున్నాను అనమాట. దాని అయితే పసుపు ఫస్ట్ పెట్టుకొని మా ఫ్యామిలీ అందరం పెట్టుకొని తర్వాత ఇంకా ఒక్కొక్కరం ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట. ఇది పెద్ద బతుకమ్మ, టెంపుల్ తరఫున వేసిన బతుకమ్మ అన్నట్టు. అది పెద్ద బతుకమ్మ, ఇది చిన్న బతుకమ్మ. ఇప్పుడు దీన్ని వాటర్లో వేయడానికి వెళ్తున్నాం.
అటు వద్దు రిత్వి.
టెంపుల్లో దుర్గామాతను పెట్టారు. మామూలుగా వినాయక చవితి అప్పుడు ఇదే ప్లేస్లో వినాయకుడిని పెడతారు. ఇప్పుడు దేవి నవరాత్రులు కాబట్టి దుర్గామాతను పెట్టారు. డైలీ పూజలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ. అండ్ ఎంత క్రౌడ్ వచ్చారో చూసారు కదా, అసలు టెంపుల్ అయితే ఫుల్గా నిండిపోయింది. కంప్లీట్గా ఎక్కడ స్పేస్ కూడా లేదు. ఇంతమందికి కూడా వాళ్ళు డిన్నర్ ప్రొవైడ్ చేశారనమాట, ప్రసాదం. అండ్ ఇక్కడ బొమ్మల కొలువు పెట్టారు. ఎంత బాగుందో కదా, నాకైతే బాగా నచ్చింది బొమ్మల కొలువు. ఇది బాబా టెంపుల్ కదా, ఇక్కడ బాబా ఉన్నాడు చూడండి.
పద పద సన్యం. బతుకమ్మ ఆటం అయిపోయింది. నాకు పసుపు చూసారు ఎంత ఎంత పెట్టారు. సో ఇక్కడైతే టెంపుల్లో మనకి ఫ్రీగా ప్రసాదం ప్రొవైడ్ చేస్తారనమాట.
కానీ
ఈరోజు ఈరోజు ప్రసాదం ప్రొవైడ్ చేస్తారు, అంటే డిన్నర్ ఫ్రీ టైప్.
అది ఇది సేమే అబ్బా, అది ఓపెన్ చేసిన కదా అదే పెడతా పట్టు.
అండ్ ఇది ఒకటి ఇచ్చారు గిఫ్ట్. ఇందులో ఏముందో
ఏం కావాలి తింటావా?
ఏదో తాంబూలం టైప్స్ ఇచ్చారన్నట్టు. ఈరోజు టెంపుల్లో నా సబ్స్క్రైబర్స్ చాలా మంది కనిపించారు. మీ వ్లాగ్స్ చూస్తాము అని చెప్తుంటే నాకు అసలు పరిచయం లేని వాళ్ళు అలా మాట్లాడుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పులిహోర, శనగలు అండ్ కోకోనట్ రైస్ చేశారు. ఈ గిఫ్ట్ లో తాంబూలం, పసుపు, కుంకుమ అండ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారనమాట గిఫ్ట్. సో ఫైనల్లీ బతుకమ్మ అయితే సెలబ్రేషన్ అంతా అయిపోయినట్టే. ఇప్పుడే ఇంటికి బయలుదేరుతున్నాం. ఇది టెంపుల్ అన్నమాట. సో టెంపుల్లోనే సెలబ్రేట్ చేస్తారు ప్రతిసారి. మేము ఇక్కడికే వస్తాం. అండ్ ఇట్లా గ్రూప్స్ ఉంటాయి కదా, టీఏజీసీ వాళ్ళు కూడా సెలబ్రేట్ చేస్తారు. కానీ ఈ మధ్య అయితే ఇక్కడికే వస్తున్నాం. బాబా టెంపుల్లో బాగా చేస్తున్నారు, మాకు కూడా నచ్చుతుంది.
రైస్ కుక్కర్లో చేసిండు చూపించండి, గిట్ట పెద్దది ఒక్కొక్కటి గిట్ట ఉన్నది. మూడు చేసి మూడు మూడు చేసిండంట.
ఫుడ్డా మొత్తం సతీష్ చేసింది అట్నా అన్నీ?
మూడు సార్లు కొబ్బరి రైస్ బయట తెచ్చిర్రంట వాళ్ళు, ప్రసాదాలు తెచ్చిండు కొబ్బరి రైస్.
ఓకే
పులిహోర ఉంది చూడు ఆయన చేసి పులిహోర ఉంది.
ఓకే.
ఒక ఇది ఇది ఉన్న శనగలు, ఆ శనగలు కూడా మంచిగా అనిపించాయి నాకు. శనగలు ఇలా లేదు, ఇది వేరే ఇంకో డబ్బా తెస్తే గిల్ల గిది గిది ఆయన చేసిండు, గిది ఆయన చేసిండు, శనగలు కూడా ఆయన చేసిండు.
ఇదేంటి? ఓకే, బాగా చేసిండు మొత్తాన్ని.
చేసి మంచిగా అనిపించింది.
మన కార్ ఎక్కడుంది రిత్వి? మరి ఇక్కడ ఉంటే నువ్వు ఎటు వెళ్తున్నావు?
ఏం లేదు కొంచెం అంది.
ఇక్కడ ఉందని చూపిస్తుంది, అటు ఎటు వెళ్తుంది మళ్ళీ. ఆగునానా, నువ్వు కూర్చో కార్లో. సన్యు నెక్లెస్ బాగుంది కదా, మంచిగా క్లోజ్అప్ వేసిన బ్యాంగిల్స్ అయితే మంచి షైనింగ్ వస్తున్నాయి ఇక్కడ బయట లైట్ కి.
ఫోన్లు ఉన్నాయా రెండు? నా ఫోన్ తెచ్చినావా?
ఫుడ్ నా ఫోన్ నేను అసలు తెచ్చుకోనట్టున్నా.
నాది నాది నీది గిన్నె ఉన్నది కానీ గదే ఉంది.
నీది తీసుకొచ్చిన, నీదంతానే కదా ఇక్కడ వీడియో తీస్తున్నా నీదంతానే. ఇంటికి స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడే. ప్రసాదం ఎందుకది రిత్వి? ఏ రితు ఇటు ఇంకో రిత్వి ఎందుకు అది చెప్పు. అది మనం పేర్చినాము అయిపోయింది, ఇప్పుడు ఎందుకు నువ్వు? వద్దు, డ్రెస్ చేంజ్ చేసుకుందు పదా. This is how we celebrated our Bathukamma. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. Hope you like the video. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Bye.